డాకూ మహారాజ్ అసలు ఎలా ఉంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేశానంటే, కొంతమంది అంటుంటారు కదా, అప్పుడప్పుడు కామెంట్స్ చేస్తుంటారు కదా, ఒరే నువ్వు తీసి చూపించాల్సింది ఒక సినిమా, నువ్వు అయితే ఎట్ట తీస్తావు అని చెప్పి. అంటే మనకి అనుభవం లేకపోయినా కూడా ఒక కథ ఇలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు అంటానికి ఖర్చు అవ్వదు, పెద్దగా కష్టం కూడా లేదు. నేను ఎలా ఉంటుంది అనుకున్నానంటే, డాకూ మహారాజ్ బాలకృష్ణ గారు ఆ చంబల్ లోయ తాలూకు బందిపోట్ల దగ్గర పెరుగుతాడు ఒక బాబు, బాలకృష్ణ అనుకోండి. ఆ పెరిగిన అతను తన మూలాలు కనుక్కోవడానికి, అంటే ఒకానొక సందర్భంలో ఈ ఇంకొక బాలకృష్ణ, అంటే ఈ సినిమాలో డ్యూయల్ రోల్ ఉంటుంది. ఈ బాలకృష్ణ ఒకానొక సందర్భంలో అతనికి తారసపడినప్పుడు అతను నా పోలికలతో ఎందుకు ఉన్నాడు అని తెలుసుకోవడానికి ఇక్కడికి వస్తాడు. అది కూడా ఎప్పుడు వస్తాడు అంటే, ఈ చిన్న బాలకృష్ణకి ఏదైనా ఆపద సంభవించినప్పుడు ఆ డాకూ మహారాజ్ రావటం. ఇది ఒక కథ నేను అనుకుంది. ఇంకొకటి, హైడౌట్ కోసం ముందు ఒక పని మీద ఈ చంబల్లోయ ఇక్కడికి వెళ్ళి అక్కడ తానే ఒక డాకులాగా రైజ్ అయ్యి ఒక పెద్ద సామ్రాజ్యానికి, అంటే ఈ బందిబోట్లు అనండి ఇంకోటి అనండి, దానికి ఒక ఇదిగా తయారైనప్పుడు అప్పుడు తన కుటుంబం కూడా ఏర్పాటు చేసుకొని అక్కడి వారి కోసం బతుకుతున్న సందర్భంలో ఏదో ఒక గన్ ఫైట్లో కానీ మరొక దాంట్లో కానీ కుటుంబాన్ని కోల్పోయి తన భార్య కోరిక మేరకు ఇంకొకరి కోరిక మేరకు తన పాపతో సహా మరొక చోటకి రావడం వచ్చి, అంటే ఇవన్నీ రెగ్యులర్ ఫార్మేట్ అయినా కూడా ఏంటంటే ఆ డాకు మహారాజుగా ఉన్నప్పుడు అతను చేసిన సాహస కృత్యాలు ఇదంతా ఒక హాఫ్ అన్ అవర్ ఎపిసోడ్ ఎంతో కొంత డైరెక్టర్ తీసి ఉంటాడు. ఇక్కడికి వచ్చేసి తన పిల్లతో పాటు, అంటే తన కూతురుతో పాటు బతుకుతూ ఉంటాడు. జస్ట్ లైక్ మనకి ఈ లియో సినిమా ఉంది, అంతకుముందు మనవాడు విజయ్ తీశాడు కొన్ని సినిమాలు. తన పాప మీద ఒకవేళ విలన్లకు గనక డీటెయిల్స్ తెలిస్తే వెంటనే అక్కడి నుంచి మకం మార్చేస్తాడు వేరే చోటికి. అలాంటి సినిమా అన్నమాట. అలా ఒక చోట ఉండి తన పనేదో తాను చేసుకుంటున్నప్పుడు తిరిగి అక్కడున్న ఎవరో ఒక విలన్తో గొడవయ్యి, ఆ గొడవ చిన్నగా అసలు తాను ఎక్కడి నుంచి అయితే హైడౌట్ కోసం అని వచ్చాడో వారి దాకా సమాచారం వెళ్తే తిరిగి అతను వచ్చి, అంటే ఆ పెద్ద విలను వచ్చి, నువ్వు ఎవరినైతే నీతో తలపడ్డాడో వాడు ఎవడనుకుంటున్నావు నువ్వు, వాడి కోసమే నేను జుట్టు పీక్కుంటూ తిరుగుతున్నాను, వాడే డాకూ మహారాజ్, డాకూ మహారాజ్ అంటే ఎవరనుకుంటున్నావు అని ఒక సుపరిచితమైన ఫార్ములాలో తీసుకెళ్తాడు అనుకున్నాను నేను. కానీ ఈ మూడు కాకుండా, అంటే ఈ రెండు కాకుండా ఒక డాకు మహారాజు, సీతారామే డాకు మహారాజు, డాకు మహారాజు మళ్ళీ వచ్చి నానాజీ, మూడు పార్శ్వాలు ఉన్న ఒక యువకుడిగా చేయటంతో ఏమైపోయిందంటే, లేదంటే మధ్యస్థంగా మనకి అనుకున్నంత కిక్ రాలేదు అనేది నా ఫీలింగ్. ఎందుకంటే ముందు నుంచి ఈ అడిగిన వాళ్ళు కానీ డైరెక్టర్ కానీ అలా చెప్పుకొచ్చాడు, సమరసింహారెడ్డి లాగా ఉంటుందా అంటే అట్లా ఉండదండి, కానీ కొద్దిగా అలా ఉంటుంది ఇలా ఉంటుందని ఏదో చెప్పారు. మొత్తానికి సినిమా అయితే రిలీజ్ అయింది, థియేటర్లో ఆడుతుంది, అందరూ చూడొచ్చు. ఇది నువ్వైతే ఎలా తీస్తావు, అసలు నీకు డబ్బులు ఇచ్చి తీయమంటే ఎలా తీస్తారు అన్న వాళ్ళకి సమాధానం అనమాట. డాకూ మహారాజ్ ఇలా తీసి ఉంటే ఏమయ్యేది అని. నెక్స్ట్ వచ్చే కథలు ఇలానే వస్తాయి. ఆ డాకు మహారాజ్ గెటప్ని చంబల్లోకి పరిమితం చేశారు, ఇంకొక గెటప్లో ఇంకొక చోట. అయితే ఏంటంటే బాలకృష్ణ గారి మీద పండే సన్నివేశాలను అమర్చడంలోనే డైరెక్టర్ తాలూకు గొప్పతనం ఉంటుంది. కథలో బీభత్సమైన మలుపులు బాలకృష్ణ గారి దగ్గర నుంచి ఇంతకంటే ఇంకా ఏమన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయవచ్చా 65 ఏళ్ల వయసులో? కథ వైవిధ్యమైందైతే ఓకే, కానీ అనేక మలుపులు ఉండాల్సిన అవసరం లేదు. చిన్నవి ఇలాంటి ఒక పవర్ఫుల్ 2-3 సీన్స్ అందరికీ తెలుస్తూ ఉంటుంది, ఫ్లాష్ బ్యాక్లో ఇతను వేరు, మీరు చూస్తున్నది వేరు అని. అయినా కూడా ఏంటంటే అది రివీల్ చేసినప్పుడు వచ్చే ఆ ఉత్సాహం వేరుగా ఉంటుంది. ఇది నా అభిప్రాయం. బాయ్.